Sangareddy bypass road Shri Dharmasastra Ayyappa దేవాలయం నుంచి లక్ష్మణ్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో రెండోసారి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనార్థం స్వాములు పాదయాత్ర ఘనంగా ప్రారంభమైంది. స్వామియే శరణమయ్యప్ప నినాదాలతో భక్తులు ఉత్సాహంగా పాదయాత్రను ఆరంభించారు. పాదయాత్ర ప్రారంభానికి ముందు ప్రత్యేక పూజలు నిర్వహించి దేవుని ఆశీస్సులు పొందారు. స్థానిక ప్రముఖులు స్వాములను ఆశీర్వదించి పాదయాత్ర విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ పాదయాత్ర కార్యక్రమంలో సాగర్ గురుస్వామి, శ్రీశైలం గురుస్వామి, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనా వేణు, ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ రామప్ప, అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి ఈరోజు పంతొమ్మిది మంది స్వాములు ఈరోజు అయ్యప్ప మన శబరిమలకు పాదయాత్రకు బయలుదేరడం జరిగింది. దానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కర్త కర్మ క్రియ అయినటువంటి మా లక్ష్మణ స్వామి, మా సాగరన్న, వారి పర్యవేక్షణ చేస్తున్నటువంటి మా శ్రీశైలం గురుస్వాములు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా భగవంతుని యొక్క లీల లోపల, భగవంతుని యొక్క ఆధ్యాత్మిక లోపల లీనమైనటువంటి వీళ్ళందరూ కూడా భగవంతుని కోరుతున్నాం ఏంటంటే ఈ అద్భుతమైన కార్యక్రమం విజయవంతం కావాలనేటువంటి దాని మీద మా రామప్ప గారు, ఒక కౌన్సిలర్ గారు అయినటువంటి రామప్ప గారు వారిని స్వాగతం పలికి ఇదే స్ఫూర్తిగా ఇదే కొనసాగి మొత్తం శబరిమల వరకు ఎక్కడ పోయినా వాళ్ళ పాదాలు కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ చాలా మంచిగా ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సీతారామాంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే స్ఫూర్తి భగవంతుడు కూడా మీదికెళ్ళి కూడా మొన్న కూడా చాలా చూసింది. కానీ వీళ్ళు పాదయాత్ర బయలుదేరే ముందు భగవంతుడు అయ్యప్ప స్వామి నిండు కరుణా కటాక్షంతో కూడా వర్షం కురిపించినంటే వీళ్ళ పాదయాత్ర యావత్ భారతదేశానికి ప్రపంచానికి శాంతి సందేశం ఇవ్వాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి దాని మీద భగవంతుడు నిండు ఆశతో వీళ్ళు బయలుదేరి రామాంజనేయ స్వామి టెంపుల్ రాగానే వర్షం తగ్గిందంటే ఆ భగవంతుడు నిండుగా ప్రతి ఒక్కరి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కోరికలన్నీ కూడా అయ్యప్ప స్వామి నెరవేర్చాలనేటువంటి దాని మీద ఎంతో కష్టంతోనైనా బాధతోనైనా ఇబ్బందితోనైనా కానీ ముంగట్టుకోవాలనే దాని మీద ముంగట్టుకొచ్చిన ప్రతి ఒక్క పంతొమ్మిది మంది స్వాములకు ఆ భగవంతుడు చల్లగా చూసి ఆరోగ్యంగా ఉండాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ స్వామియే స్వామియే స్వామియే.